Hello guys, welcome to O G T channel. ఈరోజు ఈ వీడియో అనేది యూట్యూబ్లో ఒక యూట్యూబర్ రాసుకున్న హారర్ స్టోరీ. దీనిని ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలని మీ ముందుకు వచ్చేసా. So let's start the video. అది రెండు వేల ఇరవై మూడు హైదరాబాద్. శ్రీను అనే అబ్బాయి తన ఇంట్లో గొడవపడి రాత్రికి రాత్రే బస్సు ఎక్కి విజయవాడ వచ్చేస్తాడు. స్టార్టింగ్లో తనకి జాబ్ లేకపోవడంతో చాలా కష్టపడేవాడు. అయితే తను స్టార్టింగ్లో కష్టపడిన కొద్ది నెలల్లోనే తనకి ఒక పెద్ద కంపెనీలో జాబ్ దొరికింది. అలాగే తను ఆ కంపెనీలో బాగా కష్టపడి ఒక మంచి పొజిషన్కి వెళ్తాడు. కరెక్ట్గా వన్ ఇయర్ తర్వాత తను ఒక ఫ్లాట్ని కూడా కొనుక్కుంటాడు. సో తను ఈ సంతోషంలో వాళ్ళ ఏరియాలో ఉన్న అందరికీ ఇంటింటికి వెళ్ళి స్వీట్స్ ఇస్తూ వచ్చాడు. అప్పుడే తనకి తన ఏరియాకి కొంచెం దూరంలో ఉన్న ఒక చిన్న పూరిల్లు కనిపిస్తుంది. ఆ పూరింట్లో చాలా సైలెంట్గా ఉంటుంది. శ్రీను ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు. కానీ ఆ ఇంటి లోపల నుంచి ఎవరూ రారు. సరే అని తిరిగి వెళ్ళిపోతూ ఉండగా ఆ ఇంటి డోర్ అనేది మెల్లిగా ఓపెన్ అయ్యి ఒక ముసలావిడ తన తలని బయటపెట్టి ఎవరు అని అడుగుతుంది. శ్రీను ఆ ముసలావిడితో, నేను మీ ఏరియాలోనే ఫ్లాట్ కొన్నా అవ్వా, అందుకే అందరికీ స్వీట్స్ పంచుతున్నాను అని చెప్తాడు. అప్పుడు ఆ ముసలావిడ, అవునా బాబు, మంచిది, ఆ స్వీట్స్ని వాకిట్లో పెట్టేసి వెళ్ళు అని చెప్తుంది. శ్రీను ఆ స్వీట్స్ని వాకిట్లోనే పెట్టి తన మనసులో, ఇదేంట్రా అందరూ మనల్ని ఇంటి లోపలికి పిలిచి టీలు కాఫీలు ఇచ్చి welcome చెప్పారు, కానీ ఈ అవ్వ మాత్రం ఇంటి లోపలికి కూడా పిలవలేదు అని అనుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఒక వారం తర్వాత ఒక రాత్రి శ్రీను నిద్రలోంచి మేల్కొని తన విండోలోంచి బయటకి చూస్తాడు. అప్పుడు ఆ అవ్వ ఉండే ఇంట్లో లైట్స్ అనేది వెలుగుతూ ఉంటాయి. అదేంటి రాత్రి రెండయింది, ఈ టైంలో ఆ అవ్వ ఇంట్లో లైట్లు వెలిగి ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లం అయి ఉంటుందేమో అని శ్రీను ఆ ముసలావిడ ఇంటికి వెళ్ళి మళ్ళీ బెల్ కొడతాడు. అప్పుడు ఆ ముసలావిడ మళ్ళీ కొంచెం డోర్ ఓపెన్ చేసి తన తలని బయట పెట్టి, ఏంటి బాబు ఈ టైంలో ఇంటికి వచ్చావు, ఏమైనా కావాలా అని అడుగుతుంది. అప్పుడు శ్రీను, లేదవ్వా, ఈ టైంలో మీ ఇంట్లో లైట్ వెలిగి ఉంది, ఏదైనా ప్రాబ్లం ఏమోనని వచ్చాను అని చెప్తాడు. దానికి ఆ ముసలావిడ, లేదు బాబు, మా అబ్బాయి ఇంకా ఇంటికి రాలేదు, తన కోసమే లైట్స్ వేసి ఉంచాను అని చెప్తుంది. అవునా, అయితే నేను వెళ్ళి చూసి రమ్మంటారా అవ్వా అని అడుగుతాడు. దానికి ఆ ముసలావిడ, లేదు బాబు, మా అబ్బాయి వచ్చేస్తాడులే, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని అంటుంది. శ్రీనుకి ఆ అవ్వని ఆ ఇంటిని చూసి జాలి కలిగి రోజు తను వంట చేసి ఆ అవ్వకి కూడా వాళ్ళ ఇంటి వాకిట్లో పెట్టేవాడు. ఇలా కొద్ది రోజుల తర్వాత విజయవాడలో వచ్చిన వరదల వల్ల ఆ ఏరియాలో ఉండే ఇళ్ళన్నీ మునిగిపోయి ఉంటాయి. ఒక పడవ సహాయంతో అక్కడ ఉండే వాళ్ళంతా సర్వే అవుతారు. అప్పుడే శ్రీను ఆ పడవలో ఉండే వాళ్ళతో, ఆ పూరింట్లో ఒక అవ్వ తన కొడుకు ఇద్దరూ ఉన్నారు, మనం వాళ్ళని కూడా కాపాడాలి, వెంటనే బోట్ని అక్కడికి తీసుకుని వెళ్ళండి అని చెప్తాడు. కానీ ఆ పడవలో ఉండే వాళ్ళంతా శ్రీనుని ఒక విధంగా వింతగా చూశారు. అప్పుడు శ్రీను, ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు, నేనేమన్నాను అంటాడు. అప్పుడు అక్కడ ఉండే వాళ్ళు చెప్పిన మాటలు విన్న శ్రీనుకి పెద్ద షాక్. ఎందుకంటే నువ్వు చెప్పినట్లుగానే పదేళ్ల క్రితం ఆ ఇంట్లో ఒక లేడీ తన కొడుకు ఇద్దరు ఉండేవాళ్ళు.
అయితే తన కొడుకు ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. తనని వెతుక్కుంటూ ఆ లేడీ కూడా వెళ్ళింది. కానీ తనకి తన కొడుకు మాత్రం కనిపించలేదు. ఆ బాధని తట్టుకోలేక ఆ లేడీ రైల్వే ట్రాక్లో తలపెట్టి సూసైడ్ చేసుకుని చనిపోయింది. పోలీసులకి ఆ లేడీ యొక్క బాడీ దొరికింది. కానీ తన తల మాత్రం ఇప్పటికీ దొరకలేదు. కానీ చాలామంది ఆ బాడీ లేని తల మాత్రం ఆ పూరింట్లోనే ఇంకా ప్రాణాలతోనే ఉంది అని చెప్పుకుంటూ వచ్చారు. అది ఎంతవరకు నిజం అనేది అక్కడికి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే తెలియాలి. సో ఫైనల్లీ ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. స్టోరీ కనుక నచ్చితే ఒక లైక్ అండ్ ఒక షేర్. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.